Hi friends, welcome to Itlu Chinnari. నేనైతే ఈరోజు అన్నం వేస్ట్ చేయకుండా కొంచెం మిగిలినప్పుడు అటు పోనీకేసినా సరిపోకుండా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి వడియాలు. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 1 కప్పు రైస్ మిగిలింది నాకు. సో నేను అది మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాను. ఇది అయితే నార్మల్గా బ్రౌన్ రైస్, వైట్ రైస్తో కూడా సేమ్ చేయొచ్చు, సేమ్ ప్రాసెస్. సో అందుకే చూపిస్తున్నా. సాల్ట్ వేసుకున్నాను, సాల్ట్ ఒక స్పూన్లో హాఫ్ వరకు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఓమా వేసాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా వేసాక మిక్సీ పడుతున్నా మూత పెట్టేసి. అలాగే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. వన్ టైం మిక్సీ పట్టాక ఇలా అయింది. మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టాలి, మరీ మెత్తగా కూడా కావద్దు. ఇలా నేను మళ్ళీ వాటర్ వేసి మిక్సీ పడుతున్నా. కొంచెం కొంచెం అన్నం మిగిలిన చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా అయింది. ఇలా చేసుకుంటే చేతికి ఈజీగా అయిపోతుంది చేయడానికి కూడా. ఇంకొకటి ఏంటంటే కొంచెం కొంచెం అన్నం మిగిలినప్పుడల్లా చేసేసుకోండి, ఇలా చేసుకోండి. వడియాలు అప్పడాలు బయట కొననవసరం లేదు, సాంబార్లోకి నార్మల్గా కూడా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఇవన్నీ అయ్యాక నేను ఎండకు పెట్టా, ఫ్యాన్ గాలికి కూడా పెట్టొచ్చు. అంటే డస్ట్ పడకుండా ఈగలు ఆలకుండా నేను జాలి పెట్టా. చూడండి, వన్ డే అయిన తర్వాత అలా ఆరిపోయాయి. నాకు వన్ డేకి చూపించా కదా వీడియోలో. తర్వాత నేను ఇప్పుడు మీకు అవి కాల్చడం ఎలానో చూపిస్తున్నాను. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి బౌల్ వేడాక నేను ఆయిల్ వేసాను. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. చూడండి, నేను ఆయిల్ వేడాక అన్నీ వేసాను. కొంచెం ఆయిల్ మీరు ఎక్కువ వేసుకొని, నేను తక్కువ వేసాను కాబట్టి ఇలా అంటే ప్యాన్ ఇలా బెండ్ చేశాను. చూడండి, ఇలా కాలుతున్నాయి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే ఇంకా మంచిగా కాలుతాయి. సో నేను అందుకే రివర్స్ వేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. కొంచెం కొంచెం అన్నంతోనే కాబట్టి చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇది ఒక 1 మంత్ 2 మంత్స్ కూడా ఆగుతాయి ఆరినవి. సో మీకు కావాల్సినప్పుడల్లా కాల్చుకోండి. Thanks for watching.